మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. వాళ్ళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన ఈ అపార్ట్మెంట్లో 3BHK and 2BHK flats అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇదంతా కూడా కింద పార్కింగ్ ఏరియా అండి. చూసారు కదా ఎంత స్పేషియస్గా ఓపెన్గా ఉందో. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న గొల్లపూడి అనే ఏరియాలో వస్త్రలత కాలనీలో అయితే అవైలబుల్ ఉందండి. ఇందులో 2BHK మరియు 3BHK flats అయితే మ్యాక్సిమం 8 వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరన్నా కానీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ అపార్ట్మెంట్లో స్విమ్మింగ్ పూల్ సౌకర్యం కూడా ఉందండి. అన్ని సౌకర్యాలు కలిగిన ఈ ప్లాట్స్ అయితే మనకి రెడీ టు మూవ్ కింద అవైలబుల్ ఉన్నాయి. చూసారు కదా కింద ఓపెన్గా ఎంత స్పేషియస్గా ఉందో. మరియు ఏదైనా చిన్న చిన్న పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ చేసుకోవడానికి అయితే మంచి అనుకూలమైన ప్లేస్ అని కూడా చెప్పొచ్చు. విజయవాడలో ఉన్న గొల్లపూడిలో వన్ సెంటర్కి అతి దగ్గరలో ఉన్న ఈ అపార్ట్మెంట్ దగ్గర చుట్టుపక్కల కూడా అన్ని సౌకర్యాలతో మనకి అవైలబుల్ ఉన్నాయండి. లోపల ఎంట్రన్స్లో ఈ విధంగా ఉంది. ఇది హాల్ కింద ఇచ్చారు. లోపల సీలింగ్తో పాటు మనకి అన్ని అవైలబుల్ అయితే ఉన్నాయి. Total SFT వచ్చి 1900 అండి. Plinth ఏరియా వచ్చి 1360 అండి. Common ఏరియా 340 ఇచ్చారు. కార్ Parking 150 అండి. ఇంకా అన్డివైడెడ్ షేర్ వచ్చి 68 గజాలు అయితే ఇస్తున్నారు. ఓవరాల్గా ప్రైస్ వచ్చి 85 లక్షలు అయితే చెప్తున్నారండి. తగ్గింపు అవకాశం అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే మన నెంబర్స్కి అయితే కాల్ చేసి ఒకసారి విజిటింగ్కి అయితే రావచ్చు. ఇందులో east facing plots, north east facing plots కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళకైతే అవకాశం బట్టి తీసుకోవచ్చు. లిమిటెడ్ ఫ్లాట్స్ ఉన్నాయి కాబట్టి మీ అవకాశం బట్టి చూసుకొని మీకు నచ్చినట్టుగా అయితే కనుక తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. వితౌట్ కబోర్డ్స్తో 85 లక్షలు అయితే చెప్తున్నారు. విత్ కబోర్డ్స్తో కావాలంటే కనుక ఎక్స్ట్రా ప్రైస్ అయితే అవుతుందండి. తగ్గింపు అవకాశం అయితే ఉంది. మీకు నచ్చితే కనుక కూర్చొని మాట్లాడుకోవచ్చు. మంచి స్పేషియస్గా లగ్జరీ లుకింగ్తో ఉన్న ఈ ఫ్లాట్స్లో మనకి మంచి వాస్తు సౌకర్యం 100% క్లియర్ టైటిల్తో అవైలబుల్ అయితే ఉన్నాయండి. మన ఛానల్ తరఫున విజిటింగ్ ఛార్జెస్ కూడా యాడ్ చేయడం జరిగిందండి. కస్టమర్ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే కనుక 85 to 90% loan సౌకర్యం కూడా అవైలబుల్ ఉందండి. చిల్డ్రన్ పార్క్తో పాటు గార్డెన్ అండ్ మరియు స్విమ్మింగ్ పూల్ సౌకర్యం కూడా అవైలబుల్ ఉంది. ఎవరికన్నా నచ్చితే కనుక తప్పకుండా కాల్ చేయొచ్చు. తగ్గింపు అవకాశం అయితే ఉందండి. అలాగని మరీ బార్గెనింగ్ లేదండి. ఏదన్నా 1 లక్ష 2 లక్షలు అటు ఇటుగా అయితే తగ్గించే అవకాశం అయితే ఉంది, కానీ మరీ బార్గెనింగ్ అయితే లేదు. దయచేసి గమనించగలరు. మరిన్ని వీడియోస్కి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మరెన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
MEIL is constructing the 30 kilometers upon completion.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.